హాయ్ అండి, ఆరాధ్య ఫ్యాషన్స్ కి welcome అండి. గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుందండి మా షాపు. షాపు నెంబర్ నూట ఏడు అండి. మన దగ్గర వచ్చేప్పటికి మొత్తం హోల్సేల్ ఏనండి. అమ్ముకునే వాళ్ళ దగ్గర మన దగ్గర పర్ఫెక్ట్ గా ఐటమ్స్ దొరుకుతాయండి. మీకు నూట యాభై రూపాయల నుంచి మొదలుకొని వెయ్యి రూపాయల వరకు ఐటమ్స్ ఉంటుందండి. సూరత్ item, Banaras item, Bengaluru item, cotton saris అన్ని రకాల అవైలబుల్ ఉంటాయండి. ఏ ఐటమ్ కావాలన్నా మన దగ్గర దొరుకుతుందండి. అమ్ముకునే వాళ్ళే కొంచెం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు డైలీ అప్డేట్ అనేది ఉంటుందండి. ఇవాళ వీడియోలోకి వెళ్ళాలి అండి. ఇవాళ వీడియోలోకి వెళ్ళే ముందు ఒకటే చెప్తున్నానండి, కొత్తగా మా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్ అనేది ఉంటుందండి. మీకు అన్ని హోల్సేల్ పర్పస్ అండి. సూరత్ రేట్లు నేను మీకు ఇస్తానండి. మీకు సూరత్ రేటేనండి, డైరెక్ట్ గా మీరు వెళ్ళాల్సిన పని లేదు. సూరత్ కంపెనీ నుంచి మంచి మంచి ఐటమ్స్ తీసుకొచ్చి నేను మీకు ఇస్తాను సూరత్ రేట్కే. అదొకటి ఆలో అదొకటి ఆలోచించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్ అనేది వస్తుందండి. అట్లానే మీ లాభాల కోసం మేము కష్టపడుతున్నాం, అదొకటి గమనించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ లాభాల కోసం నేను కష్టపడతాను. అది కొత్త ఐటమ్స్ తో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ శిల్పకళ బ్రాండెడ్ లో పెట్టుబడి చీరలకు కానీ మీ ఇష్టం ఉండి ఎట్లయినా అమ్ముకోవచ్చు మీరు. ఒక మొత్తం మోడల్ ఒకటి క్రియేట్ చేశాడు శిల్పకళ వాడు. ఇదిగోండి బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్. ఇదిగోండి బ్లౌజ్ బెనారస్ బ్లౌజ్ వస్తుందండి. శారీ వచ్చేప్పటికి ఇదిగోండి లైన్స్ వస్తాయండి, కింద జరీ బోర్డర్ వస్తుందండి. చాలా బాగా వెళ్తుందండి ఐటమ్. మనం ఇచ్చే ప్రైజెస్ అయితే అందరూ ఏడు యాభై ఎనిమిది యాభై అనుకుంటారేమో, అట్లా ఆ రేట్లలో ఉండవండి. శిల్పకళలో మనం ఏది ఇచ్చినా కూడా ఛాన్స్ ప్రైస్ లోనే ఇస్తానండి. అదొకటి గుర్తుంచుకోండి. మా వీడియో చూసే వాళ్ళు అయితే ఫస్ట్ చూసే వాళ్ళకైతే అర్థం కాదండి. డైలీ కంటిన్యూస్ గా మా వీడియో చూసే వాళ్ళకైతే ఆటోమేటిక్ గా వాళ్ళే అర్థం చేసుకుంటారు మమ్మల్ని. ఇదిగోండి శారీ, ఇదిగోండి ఇట్లా వస్తుందండి.
చాలా బాగుంది.
బ్లౌజ్ ఇదిగోండి ఇట్లా వస్తుందండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఫైవ్ అండ్ హాఫ్ శారీ వస్తుంది. వన్ మీటర్ బ్లౌజ్ వస్తుందండి. మీకు ఎయిట్ శారీస్ కాంబో వస్తుందండి. ఇది కాంబో తీసుకోవాలండి. సింగిల్ పీస్ అనేది ఇవ్వడం ఎవరికి జరగదండి, అదొకటి గమనించండి. ఇట్లా కాంబో వస్తుందండి. ప్రతి ఒక్కళ్ళు అమ్ముకోవడానికి ఈ వీడియోస్ చేస్తున్నామండి మేము, అమ్ముకునే వాళ్ళ కోసం. కాబట్టి మీరు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఈ ప్యాటర్న్ వచ్చేప్పటికండి జరీ ప్యాటర్న్ వస్తుందండి. కింద బోర్డర్ వచ్చేప్పటికి జరీ బోర్డర్ వస్తుందండి. ఇదిగోండి ఇట్లా వస్తుందండి శిల్పకళలో. ఇదిగోండి ఇట్లా ఎనిమిది కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి. మనం ఇచ్చే ప్రైస్ చాలా చాలా రీజనబుల్ అండి.
ఓకే.
ఫ్రీ అసలు ఈ కాస్ట్ లో మనం శిల్పకళ కంపెనీది ఈ కాస్ట్ లో అంటే నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అంటారు. ఇదిగోండి చాలా లైట్ వెయిట్ అండి శారీ వచ్చేప్పటికి. ఇదిగోండి శారీ మొత్తం ఈ జరీ వీవింగ్స్ వస్తాయి. ఈ జరీ వీవింగ్స్ కూడా అండి చాలా స్మూత్ ఉంటదండి.
లైట్ కలర్. అవును.
కొంతమంది ఏమనుకుంటారంటే ఇది గుచ్చుకుంటదేమో అనుకుంటారు. అసలు గుచ్చుకునే స్టాక్ అయితే కాదు.
అలా గుచ్చుకునేది అయితే కాదండి, మెత్తగా బాగుంటుంది.
చాలా బాగుంటది, మెత్తగా ఉంటుంది. కింద జరీ బోర్డర్, పైన జరీ బోర్డర్ వస్తుందండి. మనం ఇచ్చే ప్రైస్ నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమేనండి.
ఫోర్ ఫిఫ్టీ మాత్రమే.
నాలుగు వందల యాభై రూపాయలకి మీరు తీసుకెళ్లి మీ లాభం కోసం చూసుకోండి.
ఓకే.
హండ్రెడ్ అమ్ముకోవచ్చు, వన్ ఫిఫ్టీ యాడ్ చేసుకొని అమ్ముకోవచ్చు, ఎట్లా వీలుంటే అట్లా అవకాశాన్ని.
అవును.
కాకపోతే మనం ఇచ్చే ప్రైస్ మాత్రం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. బ్యాగ్ తీసుకున్న వాళ్ళకేనండి.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఐటమ్ అయితే చాలా చాలా బాగా వెళ్తుందండి.
బాగుంది.
ఇప్పుడు ఫాస్ట్ మూవ్మెంట్ ఉంది కాబట్టి నేను మీకు మన దగ్గర నేను ఒకటే చెప్తున్నానండి, ఏదైతే ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుందో ఆ ఐటమే నేను అందరికీ ఇస్తానండి.
ఓకే.
అదొకటి గమనించుకోండి. డైలీ మన దగ్గర అప్డేట్ ఉంటానే ఉంటుంది కాబట్టి రకరకాల మోడల్స్ డైలీ వస్తానే ఉంటాయండి.
అవును.
మీరు ఒకేసారి లక్షలు యాభై వేలు కొట్టు కొనుక్కోవాల్సిన పనేం లేదు. మినిమం ఫైవ్ థౌసండ్ తో మమ్మల్ని ఒకసారి టచ్ చేయండి.
ఓకే.
ఫైవ్ థౌసండ్ తో స్టార్ట్ చేస్తే మీ బిజినెస్ ఎట్లా వెళ్తుందో మీరు ఇంప్రూవ్ చేసుకోవడానికి మా దగ్గర చాలా సలహాలు ఉన్నాయి. అదొకటి గమనించుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇచ్చే ప్రైస్ అయితే ఇది నాలుగు వందల యాభై రూపాయలు అండి, విత్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
ఇంకొక ఐటమ్ లోకి వెళ్ళిపోదామండి.
ఓకే.
ఈ ఐటమ్ వచ్చేప్పటికి యాపిల్ బ్రాండ్ లో వస్తుందండి. యాపిల్ బ్రాండ్ లో స్మైలీ జార్జెట్ అంటారండి.
ఓకే.
స్మైలీ జార్జెట్ అంటే కొత్తగా వస్తుంది ఇప్పుడు, చాలా మందికి తెలియదు. ఆ స్మైలీ జార్జెట్ మీద డిజిటల్ ప్రింట్, డిజిటల్ ప్రింట్ మీద ఇదిగోండి ఈ వర్క్ వస్తుందండి.
వర్క్ కూడా.
ఈ వర్క్ వస్తుంది. మనం ఇచ్చే రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయండి. మనం ఇచ్చేది కూడా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నామండి.
ఓకే.
చాలా చాలా సూపర్ ఐటమ్ అండి. ఫాస్ట్ మూవ్మెంట్ ఉన్నదే మనం ఇస్తామండి ఎప్పుడైనా, అదొకటి గమనించండి. ఇదిగోండి కాంబో ఇదిగోండి ఇట్లా తయారవుతుంది. ఆరు పీసులు వస్తాయండి. ఇదిగోండి ఇట్లాగా ఆరు పీసులు వస్తాయి. ఇదిగోండి శారీ మొత్తం ఇదిగోండి ఇట్లా వస్తుందండి. ఫుల్ వర్క్ వచ్చింది, శారీ మొత్తం వర్క్ వస్తుందండి. కామన్ గా బ్లౌజ్ వచ్చేప్పటికి డిజిటల్ ప్రింట్ వస్తుందండి బ్లౌజ్ కూడా, అదొకటి గమనించుకోండి.
అవును. ఓకే.
ఐటమ్ మాత్రం చాలా అల్టిమేట్ గా ఉంటుందండి. సూపర్ ఐటమ్ అండి. మనం ఇచ్చే ప్రైజెస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
ఓకే.
మీరు అమ్ముకునేప్పుడు ఒకటే చెప్తున్నానండి, మీరు ఒకటికి నాలుగు సార్లు విచారించుకున్నా మనకంటే రేట్ తక్కువ ఎవ్వరు ఇవ్వలేరండి. అదొకటి గమనించండి.
ఓకే.
మనం ఇచ్చేది హోల్సేల్ ప్రైజెస్ కాబట్టి మీకు మినిమం లో minimum three hundred two hundred purchase చేసుకొని పెట్టుకొని ఉన్న టూ హండ్రెడ్ రూపీస్ అనేది మీకు కంపల్సరీగా వస్తుందండి. మనం ఇచ్చే ప్రైస్ అండి ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఇది సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకండి.
ఆరు వందల యాభై.
మన దగ్గర నుంచి తీసుకెళ్లే వాళ్ళ ప్రైజెస్ అయితే వేరుంటాయండి.
అవును. లేదు.
ఓన్లీ సెట్ వైజ్ కావాలి, మేము అమ్ముకోవాలి, మా మేము ఇంకొంచెం ఇంప్రూవ్ అవ్వాలి, బిజినెస్ మా బిజినెస్ కి ఇంకా ఇంప్రూవ్ కావాల్సిన వాళ్ళు మమ్మల్ని ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు డైలీ అనేది అప్డేట్ ఉంటుందండి.
అప్డేట్స్ వస్తాయి.
మనం ఇచ్చే రేట్ అయితే ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఇదిగోండి ఇట్లా ఆరు మ్యాచింగ్స్ వస్తాయండి, ఆరు కలర్స్ వస్తాయి. బ్యాగ్స్ అయితే రెడీగా వచ్చేసిందండి. యాపిల్ బ్రాండ్ అండి, పేరు కూడా దానిలోనే ఉంది చూడండి.
ఓకే. అవును.
యాంటిక్యూటీ గోల్డ్ పేరు వచ్చేప్పటికి ఫుల్ వర్క్ వస్తుందండి.
ఓకే.
మీరు యువతల వాళ్ళ వీడియోలు కంపారిజన్ చేసుకున్నాకే మన దగ్గర కొనుక్కోండి, ఆ విషయంలో ఆలోచించాల్సిన పని లేదు.
ఓకే.
అట్లానే మీకు ప్రతి మా ప్రతి వీక్ లో ఒక ఛాన్స్ ఇస్తానని చెప్పాను.
అవును.
మొన్న లాస్ట్ లో ఒక ఛాన్స్ ఇచ్చానండి, మూడు వందల ఇరవై ఐదు రూపాయలకి పట్టు చీర ఇచ్చేసాను. అల్టిమేట్ అండి, చాలా మంది రెస్పాన్స్ అయ్యారు. ఫాస్ట్ ఫాస్ట్ గా సెట్లు అయితే బుక్ చేసేసుకున్నారు. నేను ఇప్పుడు కూడా మీకు ఒకటే చెప్తున్నాను, చూడంగానే మీకు బుక్ చేసుకుంటే మీ రూపాయి మీకు వస్తుంది.
అవును.
మీరు లేట్ గా ఆలోచించుకుని బుక్ చేసుకునే టైంకి స్టాక్ అయితే ఉండకపోవచ్చు నా దగ్గర, అదొకటి గమనించండి.
ఓకే.
నెక్స్ట్ ఇంకో డిజైన్ లకి ముందుకు వెళ్ళిపోదాం మనం.
ఓకే.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ లోనే యాపిల్ లోనే ఇంకొక మోతీ వర్క్ తీసుకొచ్చేసానండి.
ఓకే.
డిజిటల్ లో మోతీ వర్క్ అండి, యాపిల్ బ్రాండ్. ఇది ప్యూర్ జార్జెట్ మీద డిజిటల్ అండి.
ఓకే.
కొత్తగా ఎవరైతే లాంచ్ చేయలేదండి, యాపిల్ వాడే లాంచ్ చేశాడు.
అవును.
మీకు ఇది డిజిటల్ ప్రింట్ మీద మోతీ వర్క్ వస్తుందండి. మోతీ వర్క్ అంటే స్టోన్స్ అండి.
అవును.
స్టోన్ విత్ ఫ్లవర్ మీద ఫుల్ స్టోన్ వస్తుందండి. ఈ స్టోన్ అనేది వెంటనే ఊడిపోయేదేం కాదు.
అవును.
క్లాత్ అయితే చాలా చాలా స్మూత్ అండి, చాలా మెత్తగా ఉంటుందండి. ఎంత స్మూత్ అంటే ఇదిగోండి నా చేతికే తగులుతుంది, చాలా స్మూత్ అది. ఇప్పుడంతా లైట్ వెయిట్ వాడుతున్నారు కాబట్టి జనాలు అట్లానే ఇస్తున్నారు ఐటమ్ కూడా.
అవును.
ఇదిగోండి ఇట్లా వస్తుందండి షేడెడ్, చాలా బాగా వెళ్తుందండి ఐటమ్.
ఓకే.
డిజిటల్ ప్రింటింగ్ అండి, ప్రింటింగ్ మామూలు ప్రింటింగ్ కాదండి. నేను ఒకటే చెప్తున్నాను, ఇట్లాంటి ఐటమ్ అమ్ముకుంటే మీకు అల్టిమేట్ గా నైన్ హండ్రెడ్ థౌసండ్ ఆ రేంజ్ లో వెళ్ళిపోతుందండి. ఈచ్ వన్ శారీకి లేదు అనుకుంటే మినిమం టూ నుంచి టూ ఫిఫ్టీ వరకు మీరు చక్కగా సంపాదించుకోవచ్చు.
అవును.
నేను మీకు ఓపెన్ గా చెప్పేస్తున్నాను కూడా, మనం ఇచ్చే ప్రైస్ అయితే చాలా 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 రీజనబుల్ ప్రైస్ అండి. ఎందుకంటే అండి యాపిల్ బ్రాండ్ లో అందరూ ఒక్కోళ్ళు ఒక్కో రేట్ పెడతారు, కానీ మనం ఇచ్చే ప్రైజెస్ అండి నేను ఒకటే చెప్తున్నాను, నాకు కావాల్సింది శారీకి టెన్ నుంచి ట్వంటీ రూపీస్ మాత్రమేనండి.
అవును.
మీరు ఎన్ని శారీస్ అయినా మా దగ్గర కొనుక్కెళ్ళిపోవచ్చు. నాకు కావాల్సిన లాభం పది రూపాయలు ఇరవై రూపాయలే.
ఓకే.
నేను బల్క్ గా సప్లై చేస్తాను కాబట్టి నాకు పది రూపాయలు ఇరవై రూపాయలు సరిపోతుందండి. మీరు చిన్న చిన్నగా అమ్ముతారు కాబట్టి మీకు టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఉండాలి, అదొకటి గమనించుకోండి. మనం ఇచ్చే ప్రైస్ అయితే ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి.
ఐదు వందల యాభై.
ఐదు వందల యాభై రూపాయలకి యాపిల్ క్యాట్లాగ్ ఎవ్వరు ఎవరండి, నేను సూరత్ రేట్ ఇచ్చేస్తున్నానండి, అదొకటి గమనించుకోండి. ఎందుకంటే అండి మా సబ్స్క్రైబర్స్ కి నేను ఒక రూపాయి లాభం చూపిస్తే మీరు నన్ను మర్చిపోకుండా ఉంటారు. మీకు లాభం కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. అట్లానే కొత్తగా మా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్ అనేది ఉంటుందండి. మీ వ్యాపారానికి నేను కష్టాన్ని చూ చోడ్చి ఎట్టి పరిస్థితుల్లో మీ వ్యాపారానికి నేను ముందుకు తీసుకెళ్తానండి, అదొకటి గుర్తుంచుకోండి. మనం ఇచ్చే రేట్స్ అన్ని అండి సూరత్ రేట్సే వస్తాయండి మీకు.
ఓకే.
మన దగ్గర స్టాక్స్ ఎప్పుడు అవైలబుల్ గానే ఉంటదండి, ఎన్ని ఐటమ్ డైలీ ఉంటానే ఉంటుంది. మనం వీడియోలో అన్ని ఇవ్వలేం కాబట్టి రోజు వీడియో ఇస్తున్నాము, రోజుకు ఒక కలెక్షన్ చూపిస్తున్నాను.
రోజుకు ఒక కలెక్షన్.
మన దగ్గర ఎనీ ఐటమ్ చాలా రకాలు ఎప్పుడు ఉంటానే ఉంటాయండి.
అవును.
ఒకవేళ మీరు ఒకసారి చూడాలనుకుంటున్నారా, మా అడ్రస్ వచ్చేప్పటికి గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుందండి. షాప్ నెంబర్ నూట ఏడు అండి, ఆరాధ్య ఫ్యాషన్స్ అని ఉంటుందండి.
ఓకే. అవును.
ఒకవేళ మీరు కాంటాక్ట్ అవ్వాలి, స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయండి.
అవును.
మీకు కాంటాక్ట్ అవ్వటానికి ఆ రెండు నెంబర్లు కాంటాక్ట్ అవ్వండి. లేదు బిజీగా ఉండవు, ఫోన్ ఎత్తకపోవచ్చు, వెంటనే వాట్సాప్ లోకి రండి, రియాక్ట్ రియాక్ట్ అవుతాం, వెంటనే రియాక్ట్ అవుతాం అండి.
ఓకే.
అదొకటి గమనించుకోండి. ఇవాళ ఐటమ్ అయితే ఇందాక పార్సిల్స్ ఓపెన్ చేసేసి ఇచ్చేసేసానండి, ఎందుకంటే సీజన్ స్టార్ట్ అయిపోతుంది, బక్రీద్ సేల్ నడుస్తుందండి.
ఓకే.
బక్రీద్ కి వర్కులు స్టోన్లు చాలా మంది అడుగుతున్నారు, అన్ని ఉన్నాయండి, లేకుండా ఏం లేదు. కాకపోతే మనం వీడియోలో ఇవ్వటం అనేది చాలా తక్కువ, కాకపోతే మన ఛానల్స్ లో వీడియోస్ ఇస్తున్నాం కాబట్టి అదొకటి గమనించుకోండి.
ఓకే. ఓకే.
మీకు అన్ని రకాలు దొరుకుతాయండి మన దగ్గర. కొత్తగా మా ఛానల్ చూసే వాళ్ళైతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా అండి.
ఓకే. సో ఈ రోజు కలెక్షన్ అయితే ఇదండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, మరిన్ని అప్డేట్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.